ఉక్రెయిన్ యుద్ధం ముగింపు దిశగా అడుగులు పడుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ చర్చలను ముమ్మరం చేస్తున్నారు. కానీ అసలు బాధిత దేశమైన ఉక్రెయిన్ను మాత్రం పట్టించుకోవడం లేదు. పుతిన్ కోరుకుంటున్నట్టు శాంతి చర్చలు సాగుతాయేమో అని ఉక్రెయిన్ కలవరపడుతోంది. చర్చలో తనను పట్టించుకోకపోవడంతో జెలెన్స్కీ విలవిలలాడుతున్నాడు. ట్రంప్ కోసం వేసిన ఆఖరి గాలంపైనే జెలెన్స్కీ ఆశలు పెట్టుకున్నాడు. ఆ గాలానికి ట్రంప్ పడితే ఉక్రెయిన్ భద్రతకు అమెరికా అధ్యక్షుడి నుంచి హామీ లభిస్తుంది. ఒకవేళ ఆ గాలానికి ట్రంప్ పడకపోతే మాత్రం ఉక్రెయిన్ భారీగా నష్టపోవాల్సి ఉంటుంది. మరోవైపు పుతిన్, ట్రంప్ సమావేశానికి వేదిక ఖరారు చేస్తున్నారు. శాంతి చర్చలను మరో లెవెల్కు తీసుకెళ్లేందుకు యత్నిస్తున్నారు. జెలెన్స్కీ వేసిన ఆఖరి గాలమేంటి? పుతిన్, ట్రంప్ ఎక్కడ సమావేశం కానున్నారు? శాంతి దూతగా చైనాను ట్రంప్ ఆమోదిస్తాడా? Watch the story.
Ukraine అధ్యక్షుడి చివరి అస్త్రమేంటి? ఉక్రెయిన్ భవిష్యత్తును ట్రంప్, పుతినే డిసైడ్ చేస్తారా? శాంతి దూతగా చైనాకు ట్రంప్ అవకాశం ఇస్తాడా? ప్రపంచం కొత్త వాస్తవాన్ని తెలుసుకునేందుకు తహతహలాడుతోంది. ఉక్రెయిన్ యుద్ధం ముగింపు దిశగా అమెరికా వేగంగా అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో రష్యాతో అమెరికా చర్చలను ముమ్మరం చేసింది. ఫిబ్రవరి 12న రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో డొనాల్డ్ ట్రంప్ ఫోన్ కాల్లో మాట్లాడారు. ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించడంపై చర్చించారు. 3 ఏళ్ల ఘర్షణను నిలిపివేయడానికి ఇది తొలి అడుగు మాత్రమే. యుద్ధాన్ని ముగించే ఒప్పందం మాత్రం ఇంకా కుదరలేదు. అయినా సరే ట్రంప్, పుతిన్ కాల్తో యుద్ధం ముగుస్తుందన్న ఆశలు రేపుతున్నాయి. అయితే ఉక్రెయిన్ రష్యా ఘర్షణను ముగించేందుకు ఎలాంటి ఒప్పందం అవసరం? అమెరికా ప్రతిపాదించే ఒప్పందాన్ని పుతిన్ అంగీకరిస్తాడా? రష్యా అధ్యక్షుడు ఏం వదులుకుంటారు? ఈ యుద్ధంలో మరో పార్టీ సంగతేంటి? ఇక్కడ మరో పార్టీ అంటే ఉక్రెయిన్. వాస్తవానికి శాంతి ఒప్పందం విషయంలో ఉక్రెయిన్ ప్రమేయాన్ని ట్రంప్ పెద్దగా పట్టించుకోలేదు. నేరుగా పుతిన్తో ఫోన్ కాల్లో అమెరికా అధ్యక్షుడు మాట్లాడారు. ఆ తర్వాతైనా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి సమాచారం ఇచ్చారా అన్నది తెలియదు. సింపుల్గా చెప్పాలంటే జెలెన్స్కీని కూరలో కరివేపాకులా ట్రంప్ తీసేశాడు. అయితే తాజాగా పుతిన్ ట్రంప్ కాల్ సమాచారాన్ని జెలెన్స్కీ అందుకున్నట్లు తెలుస్తోంది. ఏదైనా సరే పుతిన్ ప్లాన్ ప్రకారం డీల్స్ జరగకూడదని జెలెన్స్కీ కోరాడు. ముఖ్యంగా రష్యా అధ్యక్షుడికి అమెరికాకు మధ్య ప్రతి విషయంలోనూ ద్వైపాక్షిక చర్చలు జరగాలని పుతిన్ తేల్చి చెప్పాడు. ఉక్రెయిన్ సార్వభౌమ దేశమని, తాము లేకుండా జరిగే ఎలాంటి ఒప్పందాలనైనా అంగీకరించేది లేదని జెలెన్స్కీ స్పష్టంగా చెబుతున్నాడు. మరొక రకంగా చెప్పాలంటే పుతిన్ ట్రంప్ చర్చలు జరిపితే సరిపోదని జెలెన్స్కీ స్పష్టం చేస్తున్నాడు. తాము కూడా చర్చల్లో భాగం కావాల్సిందేనని డిమాండ్ చేస్తున్నాడు. చర్చల్లో ఉక్రెయిన్కు స్థానం కల్పించరా అని ట్రంప్ను అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చాడు.
చర్చల్లో ఉక్రెయిన్ ఉంటుంది, రష్యా కూడా ఉంటుంది, ఇతరులు కూడా తప్పకుండా పాల్గొంటారని ట్రంప్ వెల్లడించాడు. రష్యా కూడా ఇదే తరహాలో స్పందించింది. అమెరికా రష్యా చర్చల్లో ఉక్రెయిన్కు కూడా స్థానం ఉంటుందని క్రెమ్లిన్ ప్రతినిధి దిమిత్రీ పెస్కోవ్ చెప్పాడు. అమెరికా రష్యా అధ్యక్షుడు సమావేశమవ్వడానికి రియాద్ సరైన వేదిక అని తెలిపాడు. సౌదీ నాయకత్వం కూడా ట్రంప్, పుతిన్ శాంతి చర్చలకు ఆతిథ్యమిచ్చేందుకు సానుకూలంగా ఉన్నారని పెస్కోవ్ వివరించారు. అలాగే సౌదీ అరేబియా రాజు మహమ్మద్ బిన్ సల్మాన్తో పుతిన్కు సత్సంబంధాలున్నాయని కూడా క్రెమ్లిన్ ప్రతినిధి స్పష్టం చేశాడు. వాస్తవానికి రష్యా ప్రధానంగా అమెరికా ద్వైపాక్షిక సమావేశాలకే ప్రాధాన్యమిస్తోంది. ఎందుకంటే రష్యాకు ఉక్రెయిన్ పెద్ద మ్యాటర్ కాదు. ఫైనల్గా యుద్ధం, ఆ తర్వాత అంశాల్లో ట్రంప్ చెప్పేదానికే పుతిన్ ఆసక్తి చూపుతున్నాడు. యుద్ధం ముగిసిన తర్వాత పరిణామాలపై రష్యన్ అధ్యక్షుడు ఫోకస్ చేశాడు. దౌత్యపరమైన ఒంటరితనాన్ని కూడా ముగించాలని పుతిన్ యోచిస్తున్నాడు. ప్రపంచ వేదికపైకి రష్యా తిరిగి రావాలని అధ్యక్షుడు పుతిన్ కోరుకుంటున్నాడు. మూడేళ్లుగా మాస్కోతో అమెరికా, యూరోపియన్ యూనియన్ దేశాలు తెగతెంపులు చేసుకోవడానికి యత్నిస్తున్నాయి. కానీ ట్రంప్ మాత్రం డిఫరెంట్ రూట్లో వెళ్తున్నాడు. రష్యాను G7కు తిరిగి స్వాగతించాలని భావిస్తున్నాడు. ఇప్పుడున్న G7 అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థల సమూహం. ఈ కూటమి 2014కు ముందు వరకు G8గా ఉండేది. 8 సభ్య దేశాలతో ఈ కూటమి ఉండేది. 8వ సభ్య దేశంగా రష్యా ఉండేది. అయితే 9 ఏళ్ల క్రితం రష్యాను G7 కూటమి నుంచి బహిష్కరించింది. ఎందుకంటే అప్పట్లో ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి దిగింది. క్రిమియన్ ద్వీపకల్పాన్ని మాస్కో ఆక్రమించుకుంది. ఈ యుద్ధం 2014లో జరిగింది. అప్పటి నుంచి G8 కాస్త G7గా మారింది. ఈ సంపన్న క్లబ్లోకి రష్యాను తిరిగి తీసుకోవాలని ట్రంప్ కోరుకుంటున్నాడు. రష్యాను G8 నుంచి బహిష్కరించడం ఇప్పుడు ప్రస్తావించడం అవసరం లేదని ట్రంప్ చెప్పాడు. G8 table వద్ద రష్యా కూడా కూర్చోవాలని కోరుకుంటున్నట్లు అమెరికా అధ్యక్షుడు చెప్పాడు. పుతిన్ కూడా G8లోకి చేరేందుకు సుముఖంగానే ఉన్నట్లు ట్రంప్ చెప్పాడు. మాస్కోతో సంబంధాలను పునరుద్ధరించాలని ట్రంప్ కోరుకుంటున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. పుతిన్ కూడా అదే ఆశిస్తున్నాడు. అలా అని G7లో చేరేందుకు పుతిన్ ఆసక్తి చూపడం లేదు. ఒకవేళ G7లోకి తిరిగి చేరేందుకు పుతిన్ నిరాకరిస్తే పరిస్థితి ఏమిటి అన్నది తెలియడం లేదు. G7లో రష్యా చేరుతుందా లేదా అన్న అంశంపై పుతిన్, ట్రంప్ సమావేశంతో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ సమావేశానికి వేదికగా సౌదీ అరేబియా రాజధాని రియాద్ను ఎంచుకున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు భాగస్వామ్య దేశం సౌదీ అరేబియా. అదే సమయంలో పుతిన్తో సౌదీ పాలకుడు కింగ్ మహమ్మద్ బిన్ సల్మాన్తో మంచి రిలేషన్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పలువురికి అనుకూలంగా ఉండే రియాద్ను ట్రంప్, పుతిన్ ఎంచుకుంటున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. సో బహుశా ట్రంప్, పుతిన్ సౌదీ అరేబియాలో సమావేశానికి అవకాశం ఉంది. సౌదీ అరేబియా తటస్థ దేశం. ఇరువురు నాయకులతో సౌదీ పాలకుడు సల్మాన్కు మంచి సంబంధాలున్నాయి. కానీ సౌదీ అరేబియాకు ఇప్పుడు పోటీ ఎదురవుతోంది. ఎందుకంటే ట్రంప్, పుతిన్ సమావేశాలకు ఆతిథ్యమిచ్చేందుకు చైనా సిద్ధమంటోంది. శాంతి దూతగా వ్యవహరించాలని చైనా కోరుకుంటోంది. కానీ చైనా సమీకరణలను చూడండి. రష్యా విషయంలో చైనా అవధుల్లేని మిత్రదేశం. కానీ అమెరికాకు మాత్రం టెక్నాలజీ, వాణిజ్యంలో అదే చైనా శత్రువుగా మారింది. సమావేశాలకు చైనా వేదికను అమెరికన్లు సహజంగానే అంగీకరించే అవకాశం లేదు. బీజింగ్ వేదిక అస్సలు ఆచరణీయమైన వేదిక కాదని వాషింగ్టన్ తేల్చేసింది. అయితే చైనా ఎందుకు ఆచరణీయమైన వేదిక కాదు అంటే శాంతి చర్చల్లో ఉక్రెయిన్ను చైనా ఆహ్వానించడం లేదు. యూరప్ను కూడా విస్మరిస్తోంది. ఈ ఇరు పార్టీలను విస్మరిస్తే అమెరికా ఎలా చర్చలకు వస్తుంది? రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ విధించే షరతుల విషయంలో జెలెన్స్కీని చైనా ఎలా ఒప్పిస్తుంది అన్నదే ఇక్కడ చర్చ. పుతిన్ ట్రంప్ చర్చలకు ఆతిథ్యమిస్తారని చైనా ఆహ్వానించడం వెనుక కనిపించని కుట్ర ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఉక్రెయిన్ యుద్ధం విషయంలో కీలక నిర్ణయాలు ఈ 2 రోజుల్లో వెలువడనున్నాయి. ఎందుకంటే తాజాగా జర్మనీలో మ్యూనిచ్లో జరిగే సెక్యూరిటీ కాన్ఫరెన్స్కు అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ హాజరయ్యారు. ఈ సమావేశానికి జెలెన్స్కీ కూడా వచ్చారు. ఈ కాన్ఫరెన్స్కు ముందు రోజే వ్యాన్స్, జెలెన్స్కీ సమావేశం కావాల్సి ఉంది. వారి చర్చలు వాయిదా పడ్డాయి. సమావేశానికి అమెరికా అధికారులు కొంత సమయం అడిగారు. జెలెన్స్కీ సంతకం చేసిన కొత్త ఒప్పందాన్ని సమీక్షిస్తున్నట్లు అమెరికన్లు చెబుతున్నారు. ఈ ఒప్పందం ఏమిటంటే ఉక్రెయిన్లోని అరుదైన ఖనిజాలను అమెరికాకు విక్రయించడమే. ఆధునిక టెక్నాలజీకి ఎంతో అవసరమైన అరుదైన ఖనిజ నిక్షేపాలు ఉక్రెయిన్లో విస్తారంగా ఉన్నాయి. వాటిని అమెరికాకు ఇవ్వడానికి జెలెన్స్కీ సంసిద్ధంగా ఉన్నాడు. దీనికి బదులుగా ఉక్రెయిన్కు అమెరికా మద్దతివ్వాల్సి ఉంటుంది. అందుకే ఈ ప్రతిపాదనను జెలెన్స్కీ తీసుకొచ్చాడు. అయితే దీనిపై అమెరికా ఎలా స్పందిస్తుందన్నది వేచి చూడాల్సిందే. ఈ అరుదైన ఖనిజాల ఒప్పందాన్ని సమీక్షించిన తర్వాతే జెలెన్స్కీతో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ సమావేశమవుతారు. బహుశా ఈ ఒప్పందమే ఉక్రెయిన్కు చివరి ఆశ. ఒకవేళ ఈ ఒప్పందం అమెరికాకు నచ్చకపోతే ఉక్రెయిన్ ఆశలు గల్లంతైనట్టే. పుతిన్ డిమాండ్ల ప్రకారమే ట్రంప్ శాంతి చర్చలకు సిద్ధమయ్యే అవకాశం ఉంది. అంటే ఉక్రెయిన్ 20% భూభాగాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఈ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో ప్రపంచం పెద్దగా పట్టించుకోవడం లేదు. కానీ ఉక్రెయిన్ ప్రజలు మాత్రం నరాలు తెగే ఉత్కంఠలో ఎదురుచూస్తున్నారు.